హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా ఫేవరెట్ టెంపుల్ దగ్గర ఫంక్షన్. నేను ఆ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నా, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. ఇదేనండి కోటగుట్ట పెద్దమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. ఆల్రెడీ ఈ టెంపుల్ గురించి నా యూట్యూబ్ షార్ట్స్లో ఒకసారి షేర్ చేశాను. ఈ టెంపుల్ చుట్టుపక్కలంతా మంచిగా ఫారెస్ట్ అట్మాస్ఫియర్ ఉంటుంది. అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ భోజనాలు కూడా పెట్టుకుంటారు. సో అలానే ఈరోజు ఈ ఫంక్షన్ ఏంటనేది వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఈరోజు లంచ్కి ఇలా ఏర్పాట్లన్నీ చేశారు.
ఫ్రేమ్‌లోకి రండిరా. యాహ్!
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఫంక్షన్ విశేషం ఏంటంటే here is Jeevan Sai, two thousand twenty five NEET South India topper. So Jeevan Sai, నువ్వు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పావు, ఈరోజు నా ఛానల్లో కూడా నువ్వు చెప్పాలి. సో నీకు సౌత్ ఇండియా ఫస్ట్ వచ్చినందుకు నీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాగుందత్త.
మ్మ్.
అంటే చాలా కొత్త ఫీలింగ్.
మ్మ్. ఆ.
అందరూ కంగ్రాచ్యులేట్ చేస్తున్నారు.
ఓకే, ఎంజాయ్ చేస్తున్నావా?
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. ఫుల్‌గా.
ఓకే, మంచి వైబ్స్. సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇక్కడే ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు మంచి ర్యాంక్స్ వచ్చాయి, మీ ఫీలింగ్ ఏంటి?
మాకు చాలా హ్యాపీగా ఉంది మంచి ర్యాంక్
హ్యాపీగా ఉంది బేసిక్‌గా.
మ్మ్.
వచ్చినందుకు.
ఓకే, మీ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్సా?
హ్మ్.
హ్మ్. అవును.
ఓకే, సో మీరు ఆ, ఈ ఛానల్ ద్వారా మీ జూనియర్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటి?
నేను ఆహ్, ఎప్పుడు అంటే హోప్స్‌ని కోల్పోకుండా జస్ట్ గివ్ అప్ ఇవ్వకుండా ఉండండని, మళ్ళీ కామ్‌గా ఉండండి ఏ సిట్యుయేషన్‌లో అయినా.
మ్మ్. మ్మ్. ఓకే, సో ఏదొచ్చినా హోప్స్ వదులుకోవద్దు.
అవును. అవును.
ఓకే, ఎలా ప్రిపేర్ అవ్వమని చెప్తాం మీ జూనియర్స్కి? సలహాలు చెప్పండి, ఏమైనా టిప్స్ చెప్పండి మీ జూనియర్స్కి.
అంటే ఎవరు హ్మ్. ఎవరి కంఫర్ట్ ఆళ్ళదత్త.
మ్మ్.
హ్మ్. మీ స్టడీ స్టైల్ మీరే నేర్చుకుంటారు in the process.
hmm. Okay,
So, wait patiently అంతే.
పేషెంట్గా, కామ్గా ఎవరు సెల్ఫ్ స్టడీ వాళ్ళు చేసుకోవాలి.
కామ్‌గా. అంతే.
ఓకే, మీరేమైనా టిప్స్ చెప్తారా?
ఎగ్జామ్ రోజు కామ్‌గా ఉండాలి.
మ్మ్.
ఆహ్, ఎగ్జామ్ అటెంప్ట్ చేసేటప్పుడు ఆహ్, ఫోకస్డ్‌గా ఆలోచించాలి.
మ్మ్. ఓకే, సో ఎగ్జామ్స్ అటెండ్ చేసినప్పుడు చాలా ఫోకస్డ్గా ఉండాలి.
హ్మ్.
Very good. నువ్వేమైనా చెప్తావా?
క్వెషన్ చూసేటప్పుడు దాంట్లో ఉండే ప్రతి కీ పాయింట్‌ని అర్థం చేసుకొని ఆలోచిస్తే క్వెషన్‌ని కరెక్ట్‌గా అటెంప్ట్ చేయగలం.
మ్మ్. ఓకే మ్మ్. ఓకే, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? అసలు మీ ప్రిపరేషన్ ఎలా ఉంది?
నేను చెప్పేసాను.
మ్మ్.
నేను
మాకు వీక్లీ వీక్లీ అంటే లైక్ ఇలా స్కెడ్యూల్స్ పెట్టుకునే వాళ్ళం మేమే.
ఓకే, మీరే సెల్ఫ్గా.
హ్మ్.
ఓకే
లైక్ ఈ డైలీ ఈ రోజుకింత, ఈ రోజుకి ఈ టాపిక్ కవర్ చేయాలి అని అనుకుని చదివేవాళ్ళం.
మ్మ్. Okay, very good. So juniors అందరూ వీళ్ళని ఫాలో అవ్వండి for the best result. Thank you Jeevan and friends. నీ పేరేంటి?
శ్రీకృష్ణ.
నీ పేరు?
జైసింగ్.
ఆల్రెడీ మీరు వీళ్ళ- వీళ్ళని చూసే ఉంటారు పోస్టర్స్లో. Thank you so much. అత్త అత్త అన్నాడుగా, తిన్నా మేనల్లుడు. Okay, thank you.
Bye.
So మీ అందరికీ అర్థమై ఉంటుంది ఈ ఫంక్షన్ ఏంటంటే, జీవన్ సైతం టాప్ ర్యాంక్ వచ్చారని వాళ్ళ పేరెంట్స్ అమ్మవారికి మొక్కుని ఇలా ఫంక్షన్ చేస్తున్నారు. సో వచ్చిన వాళ్ళందరూ జీవన్ని చాలా అప్రిషియేట్ చేశారు. అందరి పేరెంట్స్కి ఇది చాలా పెద్ద proud moment and congratulations Jeevan. So ఇదండి ఈరోజు జరిగిన సందడి. See you all in my next video.